Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ sorakaya curry. ఈ sorakaya curry చపాతీలో కానీ రైస్లో కానీ సంగటిలో కానీ చాలా బాగుంటుందండి. టేస్టీగా ఎలా చేయాలనేది ఇప్పుడు ఈ వీడియోలో మీకైతే చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే ఒక లేత సొరకాయ తీసుకున్నాను. ఒక అర కేజీ ఉంటుంది సొరకాయ. దీన్ని ముందు భాగము వెనుక భాగం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు పీలర్తో సొరకాయ అంతటిని పీల్ తీసేసుకోవాలి. ఈ విధంగా పీల్ తీసిన తర్వాత మనం ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సన్నగా తరుక్కోవాలండి. ముక్కలు అనేది లావుగా ఉండకూడదు. ఒకవేళ ముదురు సొరకాయ అయితే గింజలు తీసేసుకోవాలి. ఇలా సన్నగా తరిగిన ముక్కలన్నిటిని ఒక గిన్నెలో వేసుకొని ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూను సాల్టు, అలాగే ఒక స్పూను కారము, ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి, ఒక గరిటె ఆయిల్ వేసి అలాగే కచ్చాపచ్చగా దంచుకున్న తెల్లగడ్డలను కూడా వేసేసుకోవాలి. ఒకసారి సొరకాయ ముక్కల్ని ఉప్పు కారం అంతా మసాలా అంతా పట్టేలాగా ఈ విధంగా కలిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోనే ధనియాల పొడి కూడా ఒక హాఫ్ స్పూన్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఒక బాండలు పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, పచ్చెనగపప్పు కూడా వేసుకోవాలి. వేగిన తర్వాత సన్నగా తరిగిన ఎర్రగడ్డలు, అలాగే కరివేపాకు వేసి వేగనిచ్చిన తర్వాత టమోటాలను కూడా వేసి వేగనివ్వాలి. ఇప్పుడు మనము మ్యారినేట్ చేసుకున్నాం కదా సొరకాయని, ఈ సొరకాయ అంతటిని వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెడితే సరిపోతుంది. మధ్య మధ్యలో తీసి ఇలా కలుపుకుంటూ ఉండాలి. దీంట్లో మనం ఎటువంటి వాటర్ అయితే పోయాల్సిన పని లేదండి. ఆవిరికి అనేది అదే సరిపోతుంది. సొరకాయ కూడా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత చిక్కగా వచ్చేసింది కూర అయితే. ఆయిల్ తేలే వరకు ఉడకనివ్వాలి. ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీగా ఉండే సొరకాయ కూర రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.